హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు ఇండిపెండెంట్ హౌస్ విల్లా అండి, సేల్కి వచ్చింది మనకు. ఇది మొత్తం one forty four square yards east ఫేసింగ్లో సేల్కి వచ్చింది. ఇవి మనకు కంటిన్యూగా నాలుగు ఉంటాయి సేల్కి వచ్చాయి విల్లాస్ మొత్తం మనకు. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ వస్తాయి, మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయగలరు. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో మనకు వన్ బిహెచ్కే అండి. ఇది మనకు G plus two penthouse ఉంటుంది. టోటల్ మొత్తం four six fifty four thousand six hundred fifty square ఫీట్లో construction చేశారు. ఇక్కడ మనకి ఇది పూజ గది ఇచ్చారు గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది మనకి ఇది పూజ గది. ఇదంతా డైనింగ్ ఏరియా, హాలు, కిచెన్ ఉంటుందండి. ఇదంతా మనకు కిచెను, ఇదంతా కిచెను. బెడ్రూమ్స్ కూడా చూపిస్తాను. ఇది మనకు మున్సిపాలిటీ పర్మిషన్ అండి. ఇది మనకు బౌరంపేటలో వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు సెట్ బ్యాక్ వదిలి కట్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఇది మనకు బాల్కనీ ఉంటుందండి. ఇది మనకు total one forty four square యార్డ్స్లో construction చేశారు. ఇది మనకు ఫోర్ బిహెచ్కే మొత్తం. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే టూ బిహెచ్కే ఉంటుంది. అండ్ పెంట్ హౌస్ ఒకటి ఉంటుంది. మొత్తం సిక్స్ బిహెచ్కే ఉంటుందండి. మొత్తం మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది. ఇది ఒక వన్ బిహెచ్కే అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో. ఇది మనకు బౌరంపేట అండి, గండిమైసమ్మ వెళ్ళే రోడ్లో. గండిమైసమ్మకుని ఫ్లాట్ ఈ విల్లా కాడికి కరెక్ట్ త్రీ కిలోమీటర్ వస్తుందండి. నేషనల్ హైవే దగ్గర వస్తుంది మనకి. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం, విల్లా మాత్రం. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం మనకు నార్త్ ఫేసింగ్ డోర్ ఎంట్రన్స్ ఉంటుంది. మెయిన్ గేట్ ఎంట్రన్స్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇంచుమించు ఒక త్రీ కార్స్ పడతాయండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము, రండి చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్లో మనకు టూ బిహెచ్కే ఉంటుందండి. ఇది వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది. బోర్ వాటర్, మంజీరా వాటర్ అవైలబుల్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు two C R twenty lakhs negotiable అయితే ఉంటుందండి. Two C R twenty lakhs negotiable అయితే ఉంటుంది. నెగోషియేషన్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇది మనకు పైన రెండో ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది, ప్లస్ పెంట్ హౌస్ ఉంటుంది. నేను ఫస్ట్ ఫ్లోర్ వరకు మాత్రమే తీసిన వీడియో, ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ ఏదైతే టూ బిహెచ్కే ఉంటుందో సెకండ్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే అలానే ఉంటుంది. పెంట్ హౌస్ చాలా స్పేసెస్లో హాలు బాగా బిగ్ సైజులో ఉంటుందండి. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకు four thousand six hundred fifty S F T అండి. ఇది మనకు G plus two penthouse అయితే ఉంటుంది. ఇదంతా హాలు, ఇక్కడ కిచెన్ ఇచ్చారు.
ఇది కిచెన్ ఇచ్చారు. ఇది మనకు మున్సిపల్ పర్మిషన్ అండి. ఇది మనకు మున్సిపల్ పర్మిషన్ ఉంటుంది. చాలా బాగుంది విల్లా మాత్రం సేల్కి వచ్చింది. ఇక్కడ మనకు కిచెన్ నుంచి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది కిచెన్ నుంచి వాష్ ఏరియా ఇచ్చారు. మీకు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మంచి మంచి తీసుకురావాలంటే మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్ విల్లాస్ కానీ క్లీనింగ్ కావాలన్నా పెయింటింగ్ చేయించుకోవాలనుకున్న వారు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ని సంప్రదించండి, మేము ప్రొవైడ్ చేస్తాము. ఇదొక బెడ్రూమ్ అండి. ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్ ఉంటుంది. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకు వ్యూ కూడా బాగుంటుంది. బాల్కనీ కూడా ఉంటుంది, చూడండి చూపిస్తాను. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు ఒక బెడ్రూమ్ అండి. ఇదొక బెడ్రూమ్. రెండు బెడ్రూమ్లలో అటాచ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుంది. నేను సెకండ్ ఫ్లోర్ మాత్రం వీడియో తీయలేదు. ఇది మనకు బాల్కనీ, ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ప్రైస్ మాత్రం ఖచ్చితంగా తగ్గుద్ది. నేను మళ్ళీ చెప్తున్న లొకేషన్ వచ్చేసి మనకు గండిపేట గండిమైసమ్మ వెళ్ళే రోడ్లో వస్తుందండి. మనకు బౌరంపేట్ బౌరంపేట్ కమాన్ దగ్గర ఎగ్జాక్ట్లీ హాఫ్ కిలోమీటర్ అండి విల్లాకి. ఇది మనకు ఇంకొక బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మీకు మంచి తక్కువ బడ్జెట్లో విల్లా వస్తుందండి. సౌండ్ పొల్యూషను ఉండదు ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. విల్లా చాలా సూపర్గా ఉంటుంది. మంచి లొకేషన్లో ఉందండి. పీస్ఫుల్గా ఉండొచ్చు, చాలా బాగుంది. మంచి క్వాలిటీతో క్వాలిటీ మెటీరియల్ వాడారండి వీళ్ళు. ఇది మనకు ground floor one B H K, first floor two B H K, second floor two B H K and penthouse one B H K అయితే ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు. మా ఛానల్ కనుక మొదటి చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.